ఏంది ఈ షాప్కి వచ్చిన అనుకుంటున్నారా? చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో ప్రతి ఒక్కరికి బట్టలు ఉతుక్కోవడానికైనా డ్రై క్లీనింగ్కి ఇవ్వడానికైనా కూడా చాలా ఈజీ సొల్యూషన్ అయితే. నేనైతే ఇప్పుడు కొండాపూర్లో ఉన్న మిస్టర్ బ్లూ స్టోర్కి అయితే వచ్చి దగ్గర ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి, వీళ్ళు ఎంత జెన్యున్గా ఎంత హైజీనిక్గా చేస్తున్నారో వారు కాదు, ఇది వాష్ చేసింది బట్ కొత్త దానిలాగా మార్చేసారు అనమాట. సో శారీ అయితే చూడండి ఎంత బాగా ఐరన్ చేసి, ఇది dry cleaning wash, dry cleaning. ఎంత డర్టీగా ఉన్న షూస్ అయినా సరే మళ్ళీ కొత్త వాటిలాగా మారిపోవాల్సిందే. హలో ఎవ్రీవన్, ఏంది ఈ షాప్కి వచ్చిన అనుకుంటున్నారా? చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో వచ్చిన వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ మధ్య కాలంలో బిజీ లైఫ్ స్టైల్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి బట్టలు ఉతుక్కోవడానికైనా డ్రై క్లీనింగ్కి ఇవ్వడానికైనా కూడా చాలా ఈజీ సొల్యూషన్ అయితే తీసుకొని వచ్చిన. అది ఏంటి అని అంటే మిస్టర్ బ్లూ. ఈ షాప్లో అయితే బట్టల్ని మంచిగా డ్రై క్లీన్ చేస్తారు. అండ్ మనం డైలీ యూజ్ చేసే క్లాత్స్ని కూడా మంచిగా వెల్ వాష్ చేసి ఐరన్ చేసి మనకైతే సెండ్ చేస్తారు. ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే వీడియో లోపలికి వెళ్ళిపోయి వీడియో మొత్తం కూడా యూజ్ చేయండి. Let's start the show.
ఈ మధ్య కాలంలో చీరలని కేజీలో కొనడం చూసిర్రు కానీ బట్టలు కేజీలలో ఉతకడం అనేది చూసిర్రా? సో ఇక్కడైతే ఆ ప్రాసెస్ ఉంది. వీళ్ళైతే కేజీల చొప్పున తీసుకొని కేజీకి ఎంత డబ్బులు అని బట్టలు వాష్ చేసి ఐరన్ చేసి ఇస్తారు. మనకి డ్రై క్లీనింగ్ కావాలన్నా కూడా స్పెషలైజ్డ్గా వాటికి ఒక డిఫరెంట్ ప్రాసెస్ అయితే ఉంటుంది.
వీళ్ళ స్టోర్లో అవైలబుల్ ఉన్న సర్వీసెస్ అన్నింటినీ కూడా ఒక్కసారి చార్ట్ రూపంలో చూసేయండి. లాండ్రీ, ఈ చీరల్ని కేజీలలో కొనడం చూసారు కానీ బట్టల్ని కూడా కేజీలలో ఉతకడం చూసారు ఎప్పుడైనా? సో ఇక్కడ అట్లయితే అవైలబుల్గా ఉంటుంది. లాండ్రీ బట్టలను అయితే కేజీలలో వాష్ చేస్తారు, షూస్ క్లీన్ చేస్తారు, కర్టెన్స్ క్లీన్ చేస్తారు, డ్రై క్లీనింగ్ చేస్తారు, స్టీమ్ ఐరనింగ్ చేస్తారు, బ్యాగ్స్ క్లీనింగ్ కూడానా. సో ఇవన్నీ సర్వీసెస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఎక్విప్మెంట్స్ ఎట్లున్నాయి, వీళ్ళు ఎట్లా వర్క్ చేస్తున్నారు అనేది కొంచెం డీప్గా చూపిద్దాం అనుకుంటున్నా. Let's go inside.
వీళ్ళకి 3 బ్రాంచెస్ ఉన్నాయి, కొండాపూర్, మియాపూర్, మణికొండ. నేనైతే ప్రజెంట్ కొండాపూర్లో ఉన్న మిస్టర్ బ్లూ బ్రాంచ్కి అయితే వచ్చిన. కొన్ని డ్రై క్లీనింగ్కి ఇవ్వడానికి, కొన్ని వాషింగ్కి క్లాత్స్ అయితే తీసుకొని వచ్చిన. వాటిని కేజీల లెక్కన అట్లా వెయిట్ చేసుకుని దాన్ని బట్టి మనకి ప్రైస్ డీటెయిల్స్ అయితే ఇస్తారనమాట. సో కొన్ని ఫ్యాన్సీ డ్రెస్సెస్ అయితే ఉంటాయి కదా మనం వాష్ చేసుకోలేనివి, అట్లాంటి డెలికేట్ డ్రెస్సెస్ని కూడా చాలా మంచిగా డ్రై క్లీనింగ్ చేసి వాష్ చేసి ఐరన్ చేసి మనకైతే ఇంటికి తెచ్చిస్తారు. వాళ్ళ షాప్కి 10 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రీ పికప్, ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలంటే మీరైతే హ్యాపీగా విజిట్ చేయొచ్చు. కొండాపూర్, మియాపూర్, మణికొండలో అయితే ఇది అవైలబుల్గా ఉంది.
నేనైతే ఇప్పుడు కొండాపూర్లో ఉన్న మిస్టర్ బ్లూ స్టోర్కి అయితే వచ్చిన. వీళ్ళకి 3 బ్రాంచెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడెక్కడ భయ్యా?
मणिकोंडा, मियापुर और Sorry, Miyapur, Kondapur, Manikonda.
Manikonda 3 branches అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి, వీళ్ళు ఎంత జెన్యున్గా ఎంత హైజీనిక్గా చేస్తున్నారు వర్క్ అనేది కొంచెం బ్రీఫ్గా చూపిద్దాం అనుకుంటున్నా. ఒకసారి లోపలికి వచ్చేయండి. అండ్ వీళ్ళు వాష్ చేయడానికి కానీ డ్రై క్లీనింగ్ చేయడానికి కానీ చాలా డిఫరెంట్ మంచి లిక్విడ్స్ని అయితే యూజ్ చేస్తారనమాట. సో ఇవే ఆ లిక్విడ్స్. ఇప్పుడైతే స్టోర్కి అయితే వచ్చినాం కదా, వీళ్ళ దగ్గర ఏమేమి సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఎంత ప్రైస్లో ఉన్నాయి అనేది చిన్నగా మీ అందరి కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తారా కొంచెం?
హాయ్ మ్యామ్, మా దగ్గర వచ్చేసి డ్రై క్లీనింగ్ ఉంటుంది, wash and iron, wash and fold, premium laundry ఉంటుంది మ్యామ్. 2 సర్వీసెస్ అవైలబుల్ ఉంటాయి, laundry and dry cleaning ma'am.
Okay
Wash and fold వచ్చేసి 89 రూపీస్ కేజీ ఉంటుంది మ్యామ్. మేము లాండ్రీ వచ్చేసి కేజీ లెక్క చేస్తాము, డ్రై క్లీనింగ్ వచ్చేసి పీస్ వైజ్ ఉంటుంది ma'am.
ఓకే Okay
KG wash and fold వచ్చేసి 89, వాష్ అండ్ ఐరన్ వచ్చేసి 129. ప్రీమియం లాండ్రీ ఉంటుంది మ్యామ్. డెలికేట్ క్లాత్స్ ఏదైనా మీరు ఉంటే దానికి కొంచెం హెవీగా మొత్తం చాలా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాం మేము. అది వచ్చేసి 160 కేజీ ఉంటుంది మ్యామ్. డ్రై క్లీనింగ్ వచ్చేసి 99 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు బట్టలు అయితే ఇక్కడ ఎట్లా వాష్ చేస్తున్నారో ఒకసారి చూపించమని అడిగాను అనమాట. సో ఇప్పుడు కింద వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నారు. సో దీంట్లో వాష్ అయిన తర్వాత పైన అయితే డ్రయర్ కదా, సో అదే కదా డ్రయర్.
అవును, Yes madam.
So ఇక్కడ వాష్ అయిన తర్వాత క్లాత్ని తీసి ఇట్లా డ్రయర్లో చేస్తారు. చాలా నీట్ వర్క్, నాకైతే చాలా మంచి అనిపించింది ఇక్కడ వర్క్ చూసిన తర్వాత.
ఈ సర్వీస్ అయితే మంచిగా వర్క్ చేసుకునే వాళ్ళకి, ఇంట్లో ఉతుక్కోలేము అని వారం రోజులు అట్లనే పెట్టుకునే వాళ్ళకైతే హ్యాపీగా ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు వీళ్ళకి కాల్ చేస్తే వాళ్ళే పికప్ చేసుకుంటారు, మనకి మళ్ళీ డెలివరీ చేస్తారనమాట. ఇంట్లో ఉతుక్కున్నట్టుగానే చాలా మంచిగా హైజీన్గా.
कितना टाइम लगता वॉशिंग के लिए?
वॉशिंग के लिए मैम 25 minutes जी।
25 minutes. ड्राइंग के लिए
ड्राइंग के लिए half an hour.
Half an hour. So ఇది వాషింగ్ ప్రాసెస్. వీళ్ళ దగ్గర ఒకటని కాదు, బ్లేజర్స్ ఉంటాయి కదా నార్మల్గా మనం పార్టీ వేర్ యూజ్ చేస్తాం, వాటిని అయితే చాలా వెల్ వాష్ చేసి మంచిగా ఐరన్ చేసి కొత్త వాటిలాగా తయారు చేస్తారు. సో ఇదైతే బ్లేజర్ అనమాట, కొత్త దానిలాగా ఉంది కదా, కాదు ఇది వాష్ చేసింది బట్ కొత్త దానిలాగా మార్చేసారు అనమాట. అండ్ మంచి శారీస్ అయితే ఉంటాయి కదా, కాస్ట్లీ శారీస్ మనం ఇంట్లో వాష్ చేసుకోలేము, షాంపూ వాష్ అవి ఇవి చేసి ఖరాబ్ చేస్తూ ఉంటారు కదా. సో అట్లా చేయకుండా హ్యాపీగా మిస్టర్ బ్లూకి వచ్చి హ్యాపీగా డ్రై క్లీనింగ్ కానీ వాషింగ్ కానీ చేయించుకోవచ్చు. ఎంత బాగా ప్యాక్ చేస్తారు చూడండి, అసలు కొత్త శారీ అనే విధంగా ప్యాక్ చేసి ఇచ్చారు. నాకైతే ఈ ప్రాసెస్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇవన్నీ ప్యాకింగ్ ఉన్నాయి కదా అని చెప్పేసి వీటికి ఎక్స్ట్రా ప్రైజెస్ యాడ్ చేస్తారని అసలు అనుకోకండి, రీజనబుల్ ప్రైజెస్లో. సో నార్మల్గా వేసుకుంటాం కదా hoodies, jackets and party wear dresses కానీ మంచి కాస్ట్లీ చున్నీస్ అయితే ఉంటాయి కదా. సో ఆడవాళ్ళకి అన్ని కాస్ట్లీ ఉంటాయి కదా, సో అట్లా. సో శారీ అయితే చూడండి ఎంత బాగా ఐరన్ చేసి, ఇది dry cleaning wash, dry cleaning.
Dry cleaning.
So పర్ఫెక్ట్గా డ్రై క్లీన్ చేసి ఐరన్ చేసారు అనమాట. అండ్ ఇవే కాదు, వీళ్ళ దగ్గర షూస్ ఎంత డర్టీగా ఉన్న షూస్ అయినా సరే మళ్ళీ కొత్త వాటిలాగా మారిపోవాల్సిందే. అండ్ ఇట్లా వెల్ ప్యాక్డ్ చేసి మనకైతే మళ్ళీ అందిస్తారనమాట. సో ఇది మన మిస్టర్ బ్లూ యొక్క ప్రత్యేకత. డెఫినెట్గా విజిట్ చేయండి, మీరు కూడా యూజ్ చేసుకోండి వీళ్ళ సర్వీసెస్. లోపల ఏమేమి సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయో ఒక్కసారి చూపిస్తాను.
యాక్చువల్గా ఇంకొక ఎక్స్పీరియన్స్ చెప్పాలి. నేను వెళ్ళిన రోజైతే అక్కడున్న వాళ్ళలో ఎవ్వరు కూడా తెలుగు వచ్చిన వాళ్ళు కాదనమాట. ఢిల్లీ నుంచి ఇటు నుంచి ఎటు నుంచో వచ్చినామని చెప్పారు. సో ఇక్కడ వాళ్ళైతే కాదు. అయినా కూడా ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో అండ్ వాళ్ళు చూపించే ప్రాసెస్ కూడా నా షూట్కి తగ్గట్టుగా అన్నీ పర్ఫెక్ట్గా చూపించారు. బాగా అర్థం చేసుకున్నారు అండ్ బాగా రిసీవ్ చేసుకున్నారు అనిపించింది. ఒక 2 అవర్స్ ఏమో స్పెండ్ చేసిన నేను అక్కడ వీడియో షూట్ కోసము. నాకైతే నిజంగా మంచిగా అనిపించింది. అండ్ వాళ్ళ సర్వీస్ కూడా ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసిన అనమాట. చాలా ఇంట్లో చేసుకుంటాం కదా పని, అట్లయితే చేసిరనమాట. సో ఈ ఐరనింగ్ అదంతా కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ప్యాకింగ్ చేసే విధానం కూడా ప్రతి ఒక్క పీస్కి సేమ్ ఒకటే విధంగా అంత ఇంట్రెస్ట్గా ప్రేమగా వర్క్ చేస్తున్నారని నాకైతే అనిపించింది అనమాట. సో డెఫినెట్గా దగ్గరలో ఉన్న వాళ్ళైతే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. చాలా ఎక్కువ ప్రైజెస్ కూడా అనిపించలేదు. యాక్చువల్గా నేను ప్రైస్ డీటెయిల్ది ఒక చార్ట్ తీసుకోవాలనుకున్నాను, మర్చిపోయినాను అనమాట. సో వీళ్ళకి కాల్ చేసి అయితే కనుక్కోండి మీకు ఒకవేళ ఈ సర్వీస్ యూజ్ చేసుకోవాలని అనిపిస్తే. సో అట్లా ఐరన్ అయిపోయిన తర్వాత వాళ్ళ ట్యాగ్ ఒకటి వేసేసి మంచిగా కవర్లో పెట్టేసేసి కొత్త దానిలాగా ఇప్పుడే కొనుక్కుంటే మనకి ఎట్లా ఉంటుందో ఆ డ్రెస్ అట్లయితే మనకి డెలివర్ చేస్తారనమాట. ఇది ఒకటే కాదు, వీళ్ళ దగ్గర బ్యాగ్స్ కానీ షూస్ కానీ కాస్ట్లీ నుంచి నార్మల్గా డైలీ వేర్ వేసుకునే వరకు ప్రతి ఒక్కటి కూడా మంచిగా నీట్గా సర్వీస్ చేస్తున్నారనమాట. సో వీళ్ళందరి సర్వీస్ కూడా నాకు చాలా మంచిగా అనిపించింది.
थोड़ा इसको स्पीड कर दीजिए।
ఇవన్నీ కట్ చేసుకోండి.
थोड़ा स्पीड वहाँ से कर देना, ये
ఆన్ చేసావా? ఆన్ చేసేటప్పుడు ప్యాక్ అన్ని క్లిప్పులు లేకపోతుంది.
లేదు, అది ఒకటే వస్తుంది.
सीधा करो उसको। बड़ा वाला थोड़ा बहुत फर्क है, छोटा वाला नहीं मानो।
जो
सामने आप।
90.
అండ్ వీళ్ళ దగ్గర ఇంకొక ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. అదేంటిది అని అంటే డెలివరీ బాయ్ అయితే ఉంటాడు. 5 to 10 kilometers రేడియస్లో free pickup, free delivery అయితే అవైలబుల్గా ఉంది. సో హ్యాపీగా మీరు ఇంట్లో ఉండే లాండ్రీకి కానీ డ్రై క్లీనింగ్కి కానీ మిస్టర్ బ్లూకి చేసేయచ్చు. సో ఇది ఈరోజు వీడియో. మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా డెఫినెట్గా విజిట్ చేయండి. మిస్టర్ బ్లూ 3 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ఇస్తున్నా. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you.